ఆరారా కౌగిలి చేయ.
కాబట్టి ఎంతమంది భక్తులు ఉన్నా కూడా చిరుతొండ మహారాజును మించినటువంటి భక్తుడు ఈ ప్రపంచంలోనే లేడు. అన్నావా?
ఓ వెంకటాపతి, బుస్సిగొండలో సంస్థానము అంటే ములుగు దగ్గర ఉన్న బండారపల్లి బుసిగొండ రవి కుమారుడైన Busigonda Sandeep గారు, అయ్యో మన చిందోళ్ళు మన కళాకారులు ఎండకు ఓర్చుకొని ఆడతారు కాబట్టి కొంచెం కడుపులో చల్లగా ఉండాలంటే తమసాపు తెచ్చిచ్చాడు.
ఆ ఆ ఆ ఆ ఆహా ఆ ఆ ఆ
ఇంకా Busigonda Sandeep గారే విజయీ భవ.
విజయ్ బావ. ఓ వెంకటాపతి, ఒక తంసాము తెచ్చి ఇవ్వడమే కాదు, ఇగో యూట్యూబ్లో పెట్టి ప్రపంచానికి మనలంతా వెలిపరిచిండు.
పోయండి.
ప్రతి గ్రామానికి వచ్చి ప్రతి గ్రామాన్న యూట్యూబ్లో మన యొక్క ఆటలను పెట్టి ఆ గ్రామస్తుల పెద్ద మనుషులను, ఆ గ్రామస్తుల ఎంత తేగని చెప్పిండు అనేది అవన్నీ కూడా ఇందులో పెట్టి ప్రపంచానికి తెలియజెప్తున్నాడు. ఇంకా ఎవరంటే మన సింగారం హరిజనులు మనకు 2 లక్షల రూపాయలు చెప్పి 3 క్వింటాల బియ్యం చెప్పి ఘనంగా 6 ఆటలు ఆడిస్తున్నారు.
యూట్యూబ్లో పెడతాడు.
ఈ చిరుతొండ నాటకంతో వాళ్ళకి 3వ ఆట. ఇంకా నా సింగారం గ్రామ హరిజనులే విజయ్ భవ.
జై భవ.
ఆ ప్రపంచం అంతా వినబోవాలని యూట్యూబ్లో పెట్టిస్తాను. సింగారం హరిజనులు పెద్ద మనుషులు అందరినీ ఇప్పుడు తీసిండు చూసినావా, వీళ్ళంతా ప్రపంచం అంతా రావాలి.
ఇదిగో ఇంతమంది భక్తులు అన్నావు కానీ ఇంకొకటి చెప్పనా నేను?
యూట్యూబ్లో పైసలు వస్తారు.
సరసర నీ వరా భక్తుల తెరగల్ల నోవిన సోద్యము, సరసర మీ వరా భక్తుల తెరగల్ల నోవిన సోద్యము.
తరతరని భక్తుల తెరగెల్లరు వినతోద్యమ.
ఇదిగో చూడు, మీ వరబ అంటే మీ భక్తుల సంగతి నాకు ఇప్పుడు అంతా అర్థమైంది. చిరుతొండ మహారాజు గొప్ప భక్తుడు, పుణ్య తెల్లడి చెరుకులు అవి తెచ్చిచ్చేది తెలియదు, తెచ్చి ఇవ్వంది తెలియదు. అసలు అవి దొరుకుతాయా ప్రపంచంలోనే? ఎక్కడి హిమాలయ పర్వతాలు, ఎక్కడి మానస సరోవరాలు, అక్కడికి ఒక మానవుడు వెళుతాడా? తెచ్చాడా? అసలు ఈయనకి ఇచ్చాడా అని సరే తేవచ్చు. అంతటి గొప్ప భక్తుడు ఇక లేడు ప్రపంచంలోనే అంటున్నాడు. అంతకన్నా మించిన భక్తులు ఎంతో మంది ఉన్నారు. ఒకసారి చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి, కొట్టండి. చప్పట్లు ఎత్తలేరు కదా స్వామి. నేను ఒకటి చెప్పనా?
ఏం చెప్తావు?
నీ చిరుతొండ మహారాజు గొప్ప పుణ్యాత్ముడు, మహాభక్తుడు అన్నావు.
అవును మరి
ఒక్కొక్కరి విషయం గురించి చెప్తాను. నీ ముఖం అప్పుడు గింత కావాలి, గింత ఉన్నారు.
అంతకన్నా భక్తులు ఉన్నారా? అంతకన్నా పుణ్యాత్ములు చిరుతొండ మహారాజు కన్నా సత్యవంతులు ఉన్నారా?
అంతకన్నా పుణ్యాత్ములు ఉన్నారు, సత్యవంతులు ఉన్నారు,
లేరు, లేరు, లేరు. ప్రపంచంలో నా భూమి మీద అంతకన్నా సత్యవంతులు లేరు, లేరు, లేరు.
ఉన్నారు, ఉన్నారు.
పార్వతి
నీ ముఖం గింత కావాలి నేను చెప్తే చెప్పనా?
చెప్పు.
ఇందుశేఖర వర నంది వాహన హరి చంద్రుని సాటి వచ్చునా సత్యంబు తప్ప.
చంద్రుని సాటి వచ్చునా చిరుతొండరాదు,
ఇందుశేఖర వర నంది వాహన హరి చంద్రుని సాటి వచ్చునా సత్యంబు తప్ప.
చంద్రుని సాటి వచ్చును
నిన్ను విడలేక ఎత్తునా సత్యంబు తప్ప.
విడలేక హెచ్చునా చిరుతొండరాదు.
పరమేశ్వర, ప్రపంచంలోన అయోధ్యాపురాన్ని పరిపాలించేవాడు త్రిశంక మహారాజు కొడుకు సత్య హరిశ్చంద్రుడు.
పార్వతి,
హరిశ్చంద్రుడు అతని భార్య పేరు చంద్రమతి, ఒక్క కొడుకు లోహితాస్యుడు. అతడు ఏం చేశాడు? మాలకన్యను గుంజాడని అతని పైన నేరారోపణ పెట్టి విశ్వామిత్రుడు రాజ్యము కావాలని కోరుకుంటే రాజ్యము ఇచ్చి భార్య పుత్రులతోటి కాశీకి వెళ్ళి కాశీలోన మాలవానికి అతడు కొలువుపోయి చంద్రమతిని ఆ లోహితుణ్ణి అమ్మి విశ్వామిత్ర మహర్షి గారికి ఒప్పుకున్న రుణాన్ని చెల్లించాడు నిన్న మొన్ననే. అంతకన్నా గొప్పవాడా ఈ చిరుతొండరాజు? హరిశ్చంద్రుని కన్నా సత్యవంతుడు లేడు, పుణ్యాత్ముడు లేడు ప్రపంచంలో. చప్పట్లు కొట్టండి. సత్య హరిశ్చంద్రుడు గొప్పవాడు, గొప్పవాడు.
పార్వతి,
నేను గెలిచి ముఖం ఇంత కావాలి కాదు.
హరిశ్చంద్రుడు సత్యవంతుడా?
సత్యవంతుడు, గొప్ప భక్తుడు.
మందభాషిని వాణి చందంబోనెంతాగా.
మందవాసిని వారి చందము నొప్పగా.
అరే మొదలు తాగుతాంటారు
అది ఎల్లడు తాగాలి, ఎల్లడు
రాడు కొడుకు
అదే ఎల్లడు.
మంచి మంచి మెసేజ్ అనుపోయినాయి.
మేము సంసారం తాగుతున్నాం, మీరు అటు చూడండి, చూడకండి.
నాకేమద్దిగా.
మళ్ళీ అప్పటి చీకటి అవుతుంది, చీకటి అవుతుంది అంటావా?
ఇవాళ ఒంటి గంట రాత్రి అయితే నువ్వు అట్టనే కూర్చోవాలి కావాలి.
చీకటి అవుతుంది, మళ్ళీ చీకటి అవుతుంది, మళ్ళీ చీకటి అవుతుంది కావాలా?
పుణ్యానికి వస్తానే 2 లక్షల రూపాయలు.
సగం చీకటి కాగానే ఇంటికి వచ్చేస్తారు.
పుణ్యానికి వస్తాను అంటున్నా 2 లక్షల రూపాయలు.
అట్లనే మేము కూడా అట్లనే అంటాం. చీకటి కావాలా, ఎల్లుండి కావాలి.
అర్జును బాగా నవ్వుడు.
పార్వతి, హరిశ్చంద్రుడు భక్తుడు కాదు. ఎందుకు కాదో చెప్తాను విను.
ఎందుకు కాదు?
మందభాషిని వాణి చందంబోనెంతగా హరిశ్చంద్రుని సాటి వస్తూనే సద్దునగనగం. హరిశ్చంద్రుని సాటి వస్తూనే సత్యంబు తప్ప,
చంద్రుని సాటి వస్తునే సత్యము తప్ప,
ఇల్లు శోభాన ఎత్తూనే సత్యంబు తప్ప.
ముందు వినలేక హెత్తునే సత్యము తప్ప.
పార్వతి, హరిశ్చంద్రుడు సత్యవంతుడు కాదు. హరిశ్చంద్రుడు కూడా అబద్ధం ఆడిండు. మానవులకు ఏం తెలుసు? కల్లా కలియుగంలో ఉన్న మానవులకు తెలియదు. పరమేశ్వరుడు దేవుడని కాబట్టి నాకు తెలియను అతడు చేసిన అబద్ధమైంది, అతడు చేసిన తప్పైంది అనేది.
మరి ఆయన ఏం అబద్ధం ఆడిండు ముందు చెప్పు, అది కావాలి.
హరిశ్చంద్రుడు కూడా అబద్ధం ఆడిండు.
అంత గొప్ప భక్తుని కన్నా ఈయన కూడా అబద్ధం ఆడిండు.
అవును, ఎలాగంటే
ఏది ఎట్లనో చెప్పు, ఏది నేను వింటా.
హరికి చంద్రునికి పుట్టినవాడు హరిశ్చంద్రుడు. హరి అంటే విష్ణు, చంద్రుడు అంటే ఆకాశాన్ని ఉండేవాడు. ఈ హరిశ్చంద్రుడు ఏం కావాలి? బావబామర్దుల వరుస. చంద్రుని తోడ పుట్టింది లక్ష్మి, లక్ష్మిని పెళ్లి చేసుకున్నది విష్ణు.
విష్ణు.
వీరిద్దరు బావబామర్దులు అవుతారు. గౌరీ కుండలం అనే ఒక బావి. గౌరీ కుండలం అంటే నువ్వు స్నానం చేసేది.
నేను స్నానం చేసేది
ఈ పార్వతి స్నానం చేసే బావి పేరు గౌరీ కుండలం అనే బంగారు బావి. ఆ బావిలో స్నానం చేస్తుంటే ఈ పార్వతి స్నానం చేయకముందే రాక్షసులు వచ్చి అందులో స్నానం చేసి ఆ నీళ్లను మురుకు చేసి అందులో వెముకలు, మాంసకండరాలు, రక్తము పోసి దాన్ని చెడుగా చేసి వెళ్ళిపోయేవారు.
పోయింది,
నే స్నానం చేసేటువంటి బావిని అపవిత్రం చేసిండు ఎవడో ఇందులో దిగి స్నానం చేసిండు కదా. ఈ బావిలో ఎవరు స్నానం చేసినా ఆడవాళ్ళు స్నానం చేస్తే మగవాడైపోవాలి, మగవాడు స్నానం చేస్తే ఆడది కావాలి అని నువ్వు ఆ బావికి శాపం పెట్టినవు.
నేను శాపం పెట్టిన.
అది మొదలు అక్కడ ఎవరు స్నానం చేస్తలేరు.
ఇది తెలియక రాత్రంతా వెన్నెల కాసినటువంటి చంద్రుడు తెల్లవారేసరికి, ఇక సూర్యుడు ఉదయించినప్పుడు చంద్రుడు ఉండడు కదా, రాత్రంతా చంద్రుడు కాసిండు, తెల్లవారింది.
ఉండడు. అవును,
తెల్లవారేసరికి రాత్రంతా చంద్రుడు కాసి తెల్లవారి వచ్చి 5 గంటలు 6 గంటల ప్రాంతమున ఆ బావిలో స్నానం చేస్తానని ఆడికి వచ్చి ఆ బావిలో దిగి స్నానం చేసిండు.
చంద్రుడు.
చంద్రుడు మగవాడే కదా, అందులో స్నానం చేసేదానికి ఆడదైపోయింది. ఆడది కాగానే అందంగా ఉన్నాడు. అసలే చంద్రుడు, ఆ పైన ఇంకా ఆడ రూపం వచ్చింది, ఇంకెంత అందంగా ఉండాలి. అందుకనే చంద్రుడిని జాబిలమ్మ కూడా అంటారు. జాబిలమ్మ, వెన్నెలమ్మ, వెన్నెల, చంద్రుడు అని అంటారు. అతడు ఆడరూపం ధరించాడు. ఆడరూపం ధరించగానే మా బామ్మర్ది చంద్రుడు ఆడరూపంగా మారిపోయిండని విష్ణు చూసి, ఆయన అందాన్ని చూసి ఆ చంద్రుడితోని విష్ణు ప్రేమించిండు. హరి ప్రేమించితే ఆ ఇద్దరి కలయిక వల్ల హరిశ్చంద్రుడు పుట్టిండు. అక్కడ
ఇతడు పుట్టాడు.
పుడితే, బావా నేను మగవాణ్ణి కదా, మరి నాకు కొడుకు పుట్టడం ఏమిటి, నేను ఈ బావిలో స్నానం చేస్తే ఆడదానిగా మారిపోవడం ఏమిటి, ఇదంత విచిత్రంగా ఉన్నదని అడిగితే, ఇది పార్వతీదేవి శాపం పెట్టిన బావి, ఇందులో స్నానం చేసిన వాళ్ళు మగవారు స్నానం చేస్తే ఆడవారు అవుతారు, ఆడవారు స్నానం చేస్తే మగవారు అవుతారు. నువ్వు మగవానిగా ఉన్నప్పుడు స్నానం చేస్తే ఆడదానివైనావు, నువ్వు ఆడదానివైతే నేను నీతో ప్రేమించితే నీకు కొడుకు పుట్టిండు. ఇప్పుడు నువ్వు ఆడరూపంగా ఉన్నావు కదా, మళ్ళీ వెళ్ళి అదే బావిలో స్నానం చేయి, నీకు మగ రూపం వస్తుంది అన్నాడు. మరి ఈ పిల్లవాడు అంటే, ఈ పిల్లవాడు భావి తరానికి సత్యాత్ముడు అవుతాడు, ఇతడు కారణ జన్ముడు, ఇతని వల్ల కొంత ధర్మసూత్రము ప్రపంచానికి తెలియవలసి ఉన్నది, అందుకే ఇతని జననం జరిగిందని చెప్పగానే చంద్రుడు వెళ్ళి మళ్ళీ స్నానం చేస్తే మగ రూపం వచ్చింది, ఆకాశ మార్గానికి వెళ్ళిండు. ఈ పిల్లవాడిని ఆ పచ్చిక బయళ్ళ మీద బండబెట్టి హరి ఏమో వైకుంఠం వెళ్ళిపోయాడు, చంద్రుడేమో ఆకాశానికి వెళ్ళిపోయాడు.
వైకుంఠం
ఇక త్రిశంకు మహారాజు వేటకు వచ్చిండు.
వేటకొచ్చాడు.
వేటకు వస్తే ఏడుస్తున్నటువంటి పిల్లవాడిని ఏడుపు విని ఆ బావి దగ్గరికి వచ్చి ఆ పిల్లవాడిని తీసుకొని, అయ్యో నాకు కొడుకులు లేరు కదా అని ప్రేమగా పెంచి కొడుకు అయి సాదుకున్నాడు. త్రిశంకు మహారాజు సాదుకున్న తండ్రి. హరికి చంద్రునికి పుట్టినోడు కాబట్టి హరిశ్చంద్రుడు. ఈ హరిశ్చంద్రుడు పెరిగి పెద్దవాడైనాక ఇతనికి చంద్రామతి అనే అమ్మాయిని పెళ్లి చేసిండు. పెళ్లి చేసిండు కానీ 50 సంవత్సరాలకు వచ్చినా కూడా అతనికి సంతానం కాలే, హరిశ్చంద్రునికి సంతానం కాలే.
కాలే.
కాకపోతే ఒకసారి తన వద్దకి లోహితాస్య మహర్షి అనే ఒక ఋషి వచ్చిండు. అతన్ని కుర్చీ పైన కూకుండా పెట్టి కాళ్ళు అడిగి నెత్తిన చల్లుకొని, అయ్యా నేను హరిశ్చంద్రుడు రాజ్యం వెళ్తున్నా, 50 ఏళ్ళకి వచ్చిన, నాకు ఇంతవరకు సంతానం లేదు, నాకు ఒక్క కొడుకునన్న బిడ్డనన్నా ప్రసాదించండి మీ యొక్క తపశక్తితోనే అని అడిగాడు. నేను ఒక పండు ఇస్తా, ఆ పండు తింటే నీకు సంతానం, ఒక కొడుకు పుడతాడు, నీ వంశం నిలబడుతుంది. కానీ నీ పుట్టిన కొడుకును ఒక సంవత్సరం తిరగక ముందే నాకు దానం ఇవ్వాలి అని అడిగాడు
లోహితాస్య మహర్షి.
లోహితాస్య మహర్షి. సరే అని ఒప్పుకున్నాడు. అయ్యో ఈ గొడ్డు పేరు పోవాలి, నాకు సంతానం లేదన్న పేరు పోవాలి, నా కొడుకు పుడితే అంతే చాలు, దానం ఇచ్చిన కొడుకు ఏడ పెరిగితే నా కొడుకు అవుతాడు కదా అనుకున్నాడు.
సరేనని ఆ ఋషి కాళ్ళు పట్టుకోగానే అతని జోల నుంచి ఒక మామిడి పండు తీసి ఇచ్చిండు లోహితాస్య మహర్షి. ఆ మామిడి పండు తీసుకుపోయి చంద్రమతికి ఇచ్చిండు హరిశ్చంద్రుడు. ఆ చంద్రమతి పండుని తిన్నది. ఆ ఈనాటి వారికి 9 నెలలు, ఆనాటి వారికి 9 గడియలు. ఆ పండు తినగానే గర్భము ధరించింది. నవమాసాలు నిండినాయి. 9 గడియలు నిండి పండంటి కొడుకును కన్నది. ఆ కొడుకు పేరే లోహితుడు అని పేరు పెట్టుకున్నాడు. లోహితాస్య మహర్షి వరాన పుట్టిండు కాబట్టి లోహితుడు అని పేరు పెట్టుకున్నాడు. పేరు పెట్టుకున్నాక ఒక సంవత్సరం గడవనే గడిచింది. సంవత్సరానికి వరం ఇచ్చినటువంటి లోహితాస్య మహర్షి తిరిగి వచ్చాడు. హరిశ్చంద్ర, నీకు కొడుకు పుట్టాడు కదా? ఆ పుట్టాడు స్వామి. మరి నీ కొడుకు పుట్టినాక నాకు దానం ఇస్తానన్నావు కదా, నీ కొడుకును నాకు దానమి అన్నాడు. కన్న కడుపు, పిల్లలు లేని ప్రేమ, పుట్టిన పిల్లవాని దానం ఇవ్వాలంటే మనసు ఒప్పుతలేదు హరిశ్చంద్రునికి. అయ్యా, మీరు దానమిచ్చి మీరే గుంజుకుంటారా? సరే నీకు ఇస్తాను, కానీ ఒక సంవత్సరం తర్వాత రండి, అప్పటి వరకు నా కొడుకు 2 ఏళ్ళు అవుతాడు. తప్ప తప్ప అడుగులు వేస్తే అమ్మ నాన్న అని పిలిస్తే పిలుపు కన్నా నోచుకుంటామన్నాడు. వెళ్ళిపోయాడు. తిరిగి 2 ఏళ్ళకి వచ్చిండు, మళ్ళీ దానం ఇవ్వమన్నాడు. అయ్యా ఇప్పుడు నేను దానం ఇవ్వను, ఇంకొక ఏడాదికి రండి, నా కొడుకు మాటలు ముద్దు మురిపాలు వినాలే అని మళ్ళీ తిరిగి వెళ్ళిపోమన్నాడు. రెండోసారి అబద్ధం ఆడాడు. మరొక్కసారి వచ్చాడు. మూడోసారి కూడా నా కొడుకును దానం ఇవ్వనని ముమ్మారు అబద్ధం ఆడాడు. అప్పుడు లోహితాస్య మహర్షికి కోపం వచ్చి, ఓరి దుర్మార్గుడా హరిశ్చంద్ర, నువ్వు సత్యవంతుడు అనుకున్నాను, కానీ నీ కొడుకు కొరకు సంతానము కొరకు ఇంత మోసం చేసి నా వద్ద వరము తీసుకొని నేను జోల నుండి ఇచ్చిన మామిడి పండుగ నీకు కొడుకు పుడితే నాకు దానం ఇస్తానని 3 సార్లు నన్ను నీ ఇంటి చుట్టూ తిప్పించుకొని నాకు దానం ఇవ్వవా, నీ కొడుకును దానం ఇవ్వవా? ఇక మీదట నీవు అబద్ధం ఆడేది ఉంటే నీ శిరస్సు 16 వక్కలై మరణించునుగా కానీ శాపం పెట్టాడు హరిశ్చంద్రునికి. శాపం పెడితే అప్పటి నుండి నేను అబద్ధం ఆడితే నా శిరస్సు బలిగి మరణించుతనేమో అన్న భయానికి వాడు అబద్ధం ఆడలే. అంతేకాని అతని దగ్గర సత్యం ఎక్కడిది? ముందుగా ముమ్మారు అబద్ధం, 3 సార్లు అబద్ధం ఆడినాడు హరిశ్చంద్రుడు. తరువాత భార్య బిడ్డలను అమ్ముకున్నాడు. ఎందుకు అమ్ముకున్నాడు? తన ప్రాణం పోతుందో ఏమోనని భార్య బిడ్డలను అమ్ముకొని విశ్వామిత్రునికి రుణం కట్టిండు. హరిశ్చంద్రుడు కూడా సత్యవంతుడే అనుకుంటున్నావా?
ఇంట్లో ఓడిపోయినట్టేనా నేనుగా?
మందభాషిని వాడి చందామూడెంతగా
నేను ఓడిపోయినా నేనుగా? అయినా ఇంకా రెండు గెలుస్తా, గెలుస్తా.
చంద్రుని సాటి వతోనే సద్గుణ గణగం. విన్నావా? హరిశ్చంద్రుడు సత్యవంతుడు కాదు.
కాదా?
గతములో అతడు కూడా 3 సార్లు అబద్ధాలు ఆడినవాడే. గతము మాకెరిక, నీకేం తెలుసు పార్వతి?
అంటే ఇంట్లో ఒక్క ఓటు పోవచ్చు, ఇంకా రెండు ఓట్లు ఉన్నాయి, ఇంకా రెండు గెలవనా నేను? చెప్పాలి కొట్టులే, నేను గెలుస్తా గెలుస్తా కానీ చెప్పనా? చలమాదేవిని బల్లాన రాజు కన్నా, చలమాదేవిని బల్లాన రాజు కన్నా, ముల్లోక కీర్తి ధన్యుడా చిరుతొండరాజు.
ఎల్ల సంతోష పుణ్యుడా తిరుతొండరాజు.
ఎల్ల ఎల్ల సంతోష పురుషుడా చిరుతొండరాజు. ముల్లోక కీర్తి ధన్యుడా చిరుతొండరాజు. ఇదిగో చప్పట్లు కొట్టండి. ఇంట్లో నేను తప్పకుండా మీరు చప్పట్లు కొట్టకపోతే తెల్లార వరకు మీ చేతులు గిట్ల అవుతాయి. ఇక చప్పట్లు కొట్టలే, చప్పట్లు కొట్టలే, మీరు కూడా కొట్టుండి. ఇదిగో
చెప్పు పార్వతి.
బల్లాన రాజు, బల్లాన రాజు చల్లమ్మ, అతని భార్య చల్లమాదేవి. ఆమెను నువ్వు కోరుకున్న బ్రాహ్మణ వేషధారివై వెళ్ళి బల్లాన మహారాజా నీ పెళ్ళాన్నిచ్చి నాకు నీ పెళ్ళాన్ని నాకు ఏమంటే అబద్ధం ఆడిన వాడు కాబట్టి అతడు నీవు కోరుకున్న మాట తప్పకుండా ఆయన నెరవేర్చుకున్నాడు, నీకు భార్యనిచ్చాడు. ఆ బల్లాన రాజు కన్నా ఈ చిరుతొండ మహారాజు గొప్పవాడా? అంతటి దానపరుడా, అంతటి సత్యశీలుడా, సత్యవంతుడా, ధర్మాత్ముడా, పుణ్యాత్ముడా?
పార్వతి
ప్రపంచంలోన పిల్లాన్ని చేసుకొని ఇల్లు కట్టుకొని కాపురం చేసి పిల్లలు కానీ సంతోషపడేటోళ్ళు ఉన్నారు. కానీ నీ పెళ్ళం కావాలంటే పెళ్ళని ఇచ్చేటోళ్ళు ఉన్నారా లోకం మీద?
దానం ఇచ్చిండు.
దానం ఇచ్చాడు. మరి అంతకన్నా గొప్ప పరుడా
నీ భార్యతోని ప్రేమించాలని నాకు కోరిక ఉన్నది, నీ భార్యను నాకు దానం ఇవ్వమంటే భార్యను దానం ఇచ్చినాడు బల్లానరాజు.
బల్లానరాజు?
అంతకన్నా పుణ్య
గొప్పోడా ఈ చిరుతొండరాజు? అంతటి పుణ్యాత్ముడా, అంతటి దానపరుడా?
పార్వతి బల్లానరాజు కన్నా కూడా గొప్పవాడే.
ఎట్లా ఎట్లా గొప్పవాడు?
గొప్పవాడమ్మా.
భార్యనిచ్చిన వానికన్నా గొప్పవాడా ఈ చిరుతొండరాజు?
చెప్పమందివా?
పెళ్ళి చెరుకులు ఇవ్వగానే గొప్ప భక్తులు అంటున్నావు.
కుల సరసి రుహాక్షి పల్లావా పానివాడు,
ఇంట్లో నేను గెలుస్తా ఇక
కుల సరసి రుహాక్షి పల్లావా పానివాడు, బల్లాన రాజు మించిన భక్తుండవునే, బల్లాన రాజు మించిన భక్తుండవునే. పార్వతి, బల్లాన రాజు కూడా సత్యవంతుడు కాదు.
కాదా?
దానకంకణం కట్టుకొని భార్యను అడిగినంత మాత్రాన భార్యనిచ్చిన వాడు బల్లాన రాజు. అతడు సత్యవంతుడు అనుకుంటున్నావా?
సత్యవంతుడే.
సత్యవంతుడు కాదమ్మా, బల్లాన రాజు సత్యవంతుడు కాదు.
ఎట్లా ఎట్లా కాదు
అతని చరిత్ర ఏమో నాకు తెలుసు, గత చరిత్ర చెప్తాను విను.
చెప్పు.
ఈ బల్లాన రాజు ముందు జన్మంలోని ఎవరంటే కంఠమహేశ్వరుడు.
ఎవరు?
కంఠమహేశ్వరుడు అంటే శివుని కంఠమందు పుట్టిండు. మన ఇద్దరము పార్వతి పరమేశ్వరం కదా. ఆకాశ మార్గాన నంది వాహనం ఎక్కి వెళ్తున్నాం. నంది వాహనం ఆకాశం నుండి నంది వాహనం ఎక్కి వెళుతున్నాం.
ఆకాశం
వెళుతుండగా చెమట వచ్చినది. ఈ కంఠము నందు నాకు చెమట వచ్చినది. ఈ చెమటను తీసి భూమి మీద విసిరేసిన.
భూమి మీద విసిరెత్తే నీటిలో ఉన్న ఒక తామరాకు పైన పడ్డది. ఆ నీటిలో పడ్డ తామరాకు పైన పడ్డటువంటి చెమట ఈ కంఠము నుండి చెమట పడ్డది కాబట్టి ఆ ఆకు మీద కంఠమహేశ్వరుడు అని అక్కడ జన్మించాడు.
పుట్టాడు
కంఠమహేశ్వరుడు పుట్టాడు. నా భక్తుడు, నా కొడుకు అన్నట్టు, నాకు కొడుకు కావాలి, నా కంఠమందు చెమటకు పుట్టిండు కదా, నా చెమట బిందుకు పుట్టినట్టు నాకు కొడుకు.
నీ భక్తుడు.
ఆ కంఠమేశ్వరుడు పుట్టాడు. ఆ కంఠమేశ్వరునికి ఇచ్చిన అమ్మాయి పేరు సురమాంబ.
సురమాంబ
సురమాంబ అంటే వారు కులాన గౌన్లోళ్ళు.
గౌన్లు.
గౌన్లోళ్ళు. ఆమెకు 5 అన్నదమ్ములు ఆ సురమాంబకు. ఆది గౌడు, అమర గౌడు, వేద గౌడు, విప్ర గౌడు, పుంగమ గౌడు.
ఐదుగురు.
ఈ 5 అన్నదమ్ముల తోడ పుట్టింది సురమాంబ. ఈ సురమాంబను ఈ కంఠమహేశ్వరునికి ఇచ్చి పెళ్లి చేశారు. సురమాంబను కంఠమహేశ్వరునికి ఇచ్చి పెళ్లి చేసిండ్రు. పెళ్లి చేస్తే ఈ కంఠమహేశ్వరుడు సురమాంబ ఏం చేశారంటే, సత్యవక్పాలన నిలుపుదాము, మేము దాన కంకణం కట్టుకుంటాం, ఎవరు ఏడాదిగినా ఏది అడిగినా లేదనమని దాన కంకణం కట్టుకున్నారు. దాన కంకణం కట్టుకుంటే సరే వీళ్ళ దానం పరీక్షించాలని నేను జంగమేషంతో ఒక పడుచు బ్రాహ్మణ వేషం మీద వెళ్ళాను.
వెళ్ళావు.
బ్రాహ్మణ జంగమయ్యగా వెళితే ఆ కంఠమేశ్వరుడు ఏం చేస్తాడు, ఉదయం లేవగానే స్నానం చేసి తాటివనానికి వెళుతాడు. తాటివనానికి వెళ్ళి మంత్రం చదవంగానే పరమేశ్వరుడను శంకరుని ధ్యానించి మంత్రం చదవంగానే తాడి చెట్టు కిందికి వంగుతుంది. తాడి చెట్టు కిందికి వంగగానే ఆ తాడి చెట్టుకున్న కళ్ళును తీసి కుండలో పోసుకొని దానికి మెరేసి మళ్ళా తాటి కుండను దానికి కట్టి మళ్ళా మంత్రం చదవగానే తాడి చెట్టు నిలబడుతుంది. అప్పుడు మోకు లేదు, ముత్తాదు లేదు, గౌన్లు చెట్టుకు మోకు ముత్తాదు పెట్టి ఎక్కుడు లేదు. సత్యంతోని వంగమంటే చెట్టు వంగేది, నిలబడమంటే నిలబడేది. అలాంటి కంఠమేశ్వరుడు వనానికి వెళ్ళాడు. వనానికి వెళ్ళి తెచ్చినటువంటి కళ్ళు తెచ్చినట్టే ఒక కాగు, పెద్ద కాగు కళ్ళు బట్టిలో పోసేది, బట్టి కాగుల. ఆ కళ్ళుకు నురుగు లేదు, పాసితనం లేదు, పుల్లటితనం లేదు, అది పాసి పనిలో పురుగులు పడేది కాదు, అది క్రిములు పడేది కాదు, కీటకాలు పడేది కాదు.
మరి ఆ కళ్ళు ఎట్లా ఉండేది?
దాని పేరే సుర. సురాపానకం అంటే దేవతలు మొత్తం 33 కోట్ల దేవతలు తాగేది సుర. తెల్లగా పచ్చి పాలున్నట్టుండేది, నురుగు కూడా ఉండకపోయేది. అంతటి యొక్క శుచి అయినటువంటిది సురాపానకము. దాన్ని తెచ్చి కళ్ళు కుండలో పోసేది.
బట్టిలో పోసేది.
33 కోట్ల దేవతలకు సాయంత్రం కాగానే వడ్డించేది. ఇతని భక్తి చూడాలని నేనేమో వెళ్ళి ఒక చిటికనంత విభూది మంత్రిచ్చి తాటివనం మీద చల్లిన. చల్లితే ఇట్లా కుండ కట్టి తాడి చెట్టు నిలబెట్టంగానే ఆ కుండలు నిండి మళ్ళీ ఎక్కిపోతుంది కళ్ళు. ఆ ఇతను ఇంటికి రాకుండా మంత్రం చేసి నేను బ్రాహ్మణ వేషం వేసి ఇంటికి వెళ్ళిన. ఇంటికి వెళితే అతని భార్య సురమాంబ. ఆ సురమాంబ అయ్యా బ్రాహ్మణోత్తములు వచ్చారని చెంబుతోని నీళ్లు, చేత ఉదకము, ఆ పువ్వులు, పత్రి, గంధము, జవ్వాజి, అస్తరు, పన్నీరు, బుకాగులాలు తీసుకుని వచ్చి నా కాళ్ళు కడిగి నెత్తిన చల్లుకొని ఇంట్లో తీసుకుపోయి కుర్చేసి కూకుండా పెట్టి, అయ్యా జంగమయ్యా మీరు ఎందుకు వచ్చారు, మీకు ఏం కావాలని అడిగింది. అమ్మ నేను కోరుకున్న దానం ఇస్తానంటే నేను అడుగుతా, నా చేతిలో చేవేయమంటే ఆ సురమ్మ నాకు చేతిలో చేవేసింది. నా భర్త తాటివనానికి వెళ్ళిండు, నేను ఇంటికాడున్నా, నీకేం కావాలో కోరుకో అన్నది. నాకేది వద్దు, నీతోని నేను ప్రేమ చేయాలి,
ప్రేమించాలి,
నీతోని నేను ప్రేమ చేయాలి. పట్టు పాన్పు వేసి ఆ పాన్పు మీద మల్లెపూలు చల్లి, గంధము చల్లి, జవాజి అస్తరు పన్నీరు చల్లి అందులో మనం పడుకొని ప్రేమించుకోవాలి. నాకు ఆ ప్రేమ దానం ఇయ్యమని నేను అడిగిన ఆ సురమాంబను. అడిగితే ఆమె కొంతవరకు ఏడ్చి వలదని వారించినా వినకున్నా సరే నేను ఇచ్చిన మాట తప్పను, నీ ప్రేమ తీర్చుతా రమ్మన్నది. పట్టు పాన్పు వేసింది, మల్లెపూలు చల్లింది, అత్తరు పన్నీరు బుక్కాగులాలు సెంటు చల్లింది. పోయి తెల్ల చీర తెల్ల రవిక కట్టుకొని నిలువెల్ల మల్లెపూలు పెట్టుకొని ముత్తైదువ లెక్క తయారై పాన్పు మీద పడుకున్నది. రా జంగమయ్య వచ్చి నీ ప్రేమ తీర్చుకో అన్నది. కానీ నేను వెళ్ళింది ఆమె ప్రేమ కొరక సత్యాన్ని చూడాలని వెళ్ళిన. ఆ అమ్మాయి ప్రేమ నాకెందుకు, అది నాకు బిడ్డ లాంటిది అనుకొని ఏం చేసిన, ఇప్పటికైనా ఈమె సత్యం చూద్దామని తాటివనానికి వెళ్ళినటువంటి భర్తను అప్పుడే రప్పించిన నా మహిమతోని. లోపల తలుపు పెట్టుకొని ఇద్దరం పార్పు మీద కూకున్నాం, సరసాలు ఆడుకుంటున్నాం. బయట భర్త వచ్చిండు, తలుపు కొడతాండు. సురమాంబ తలుపుది, సురమాంబ తలుపుది. కావడి బరువుతోని వచ్చిన, వెనుక 7 కుండలు, ముందట 7 కుండలు, కళ్ళు కుండలు కావడి పెట్టుకొని బరువుతోని వచ్చిన, తలుపుది తలుపుది అంటాడు. ఏ అమ్మా నా ప్రేమ తీర్చుతానన్నావు, పాన్పు వేసినావు, మల్లెపూలు చల్లినావు, గంధం బుకాగులాలు చల్లినావు, అక్కడ నీ భర్త వచ్చిండు. ఇప్పుడు నువ్వు వెళ్ళి తలుపు తీసినావనుకో నీ భర్త నన్ను చూస్తాడు.
చూతాడు
నేను తాటివనానికి పోయినాక ఇట్లా ఎన్నిసార్లు మీరు ఇట్లా ప్రేమ చేస్తాను, ఈ రంకుతనం ఎప్పుడు నేర్చినావని నిన్ను చంపుతాడు, నన్ను చంపుతాడు, నా ప్రాణం తీస్తావా, దయచేసి నన్ను ఎక్కడ నన్ను దాచిపెట్టు, నీ భర్త కనబడకుండా నన్ను దాచిపెట్టుమన్నా. చుట్టూ నాలుగు దిక్కులో చూస్తే వాళ్ళ ఇంటిలో ఏమీ లేదు దాయడానికి. అయ్యా ఏమీ లేదు కానీ ఇగో కళ్ళు బట్టి ఉన్నది. పొద్దున 7 కావాళ్ళు, మాపున 7 కావాళ్ళు తెచ్చి ఈ కళ్ళు బట్టిలో పోతాడు నా భర్త. ఈ కళ్ళు బట్టిలో నువ్వు దించమని నన్ను చేతులు జబ్బల కింద చేతులు పెట్టింది, లేబట్టింది, ఆ కళ్ళు బట్టిలో దించింది. దించితే మరి నాకు అలా మొసమర్రుతుందా? కళ్ళు బట్టలో దించితే మొసమర్రుతుందా?
మోసం మరలది.
అందులో నేను బంగారు లింగమై ఉన్నా. బంగారు లింగమై కళ్ళు బట్టలు అడుగులో ఉన్నా. అడుగులో ఉన్నటువంటి నేను ఏం చేస్తున్నా, మొస తీస్తా అన్నయ్య. మొస తీస్తా అంటే ఆ మొసకు మీదికి తెప్పలకు తెప్పలే నురుగెక్కేస్తాను. అప్పుడు పుట్టింది కళ్ళుకు నురుగు. అంతకుముందు కళ్ళుకు నురుగు లేదు. అవి అప్పుడు కళ్ళుకు నురుగు పుట్టింది, తెప్పలకు తెప్పలే నురుగెక్కి వస్తున్నది. కంఠమేశ్వరుడు లోపలికి వచ్చాడు. ఏ అమ్మా పాన్పు వేసినావు, మల్లెపూలు చల్లినావు, నువ్వు కూడా మంచిగా ముత్తైదు లెక్క అలంకరించుకొని ఉన్నావు ఎందుకన్నది. మరి ఆమె సత్యవంతురాలు అయితే ఒక బ్రాహ్మణ వచ్చి నా ప్రేమ తీర్చమంటే నేను ఆయన కొరకేసి నీ పక్కన అనద్దా? అప్పుడు ఆమె అబద్ధమాడేమన్నది, అయ్యా నీ కొరకే పక్కేసినా నా భర్త వస్తాడు కదా అని అన్నది.
అందులో ఉండి లింగ రూపడనై వింటానా నేను, అందులో లింగ రూపం అయ్యి కళ్ళు బట్టిలో ఉండి అన్ని వింటాన్నా. వారిద్దరు భార్య భర్తలు మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ కంఠమహేశ్వరుడు కళ్ళు బట్టి వైపు చూసిండు. ఈ మిగిలిన తెచ్చిన కాలంలో పోతానని చూసిండు. తెప్పలో తెప్పలో నురుగెక్కొచ్చి కింద పడతాను.
తెల్లగా నురుగు పెరుకుడు కింద పడుతుంది.
ఏమిటిది? 33 కోట్ల దేవతలకు నేను సురాపానకం వడ్డించాలి. కళ్ళుకు నురుగు వచ్చింది. ఈ నురుగు ఎట్లా వచ్చింది? దేవతలు వచ్చి అడిగితే నేనేం సమాధానం చెప్పాలి? ఇంట్లో పురుగు పడ్డదా, పాము పడ్డదా, తేలు పడ్డదా, అన్న విషయం కలిసిందా, ఇంట్లో ఎందుకు ఏమన్నా ఎలుక పడ్డదా, ఎందుకు ఇట్లా అయిందని చేయి పెట్టి దేవిండు. ఒకసారి చేయి పెట్టి దేవగానే అందులో బంగారు లింగం చేతికి తగిలింది. ఆ లింగాన్ని తీసిండు, చూసిండు. ఈ లింగము కళ్ళులో పడితేనే కదా నురుగొచ్చింది. 33 కోట్ల దేవతలకు నేను ఏమని సమాధానం చెప్పాలి? ఛీ, ఈ లింగం ఇందులో ఎందుకు పడ్డాని ధరణికి కొట్టిండు. మరి లింగం అంటే శివుడని తెలియదా? రాజరాజేశ్వరుడు లింగ రూపమై ఉన్నాడని తెలియదా? అయ్యో నా కళ్ళులా నాకు లింగం దొరికిందని పూజ చేసుకోవాలి, గుడి కట్టుకొని పూజ చేసుకోవాలి. అలా చేసుకోక నన్ను తీసి ధరనంటే భూమికి కొట్టిండు. అప్పుడే ప్రత్యక్షమైన, ఛీ దుర్మార్గుడా, నీ సత్యాన్ని చూస్తానని నేను శంకరుడను, నీ భార్య సత్యము నీ సత్యము చూస్తామని నేను జంగమ వేషధారిని వచ్చి నీ భార్య ప్రేమ కోరుకుంటే నీ భార్యమ నన్ను కళ్ళబట్టలు దించుతుంది, ప్రేమిస్తానని మాట ఇచ్చి అబద్ధమాడుతుంది. భగవంతుడని నీ చేతిలో నేను బంగారు లింగం అయి నీ చేతిలో నెరిస్తే వెలిసితే నువ్వు దానికి కొడతావా? నన్ను గుడిగట్టి పూజించుకోవా? నీకింత మదహంకారమా? ఛీ, నువ్వు భూలోకమున బలాన రాజు వైపుడుదుగాక, గౌన్ల కులంలోన బలాన రాజు వైపుడుదుగాక అని శాపం పెట్టిన. శాపం పెట్టగానే అయ్యా మరి నా శాపం ఎట్లా తీరాలి? దేవతలకు 33 కోట్ల దేవతలకు సురాపానకం వడ్డించే యొక్క బిరుదు నీకు ఇస్తే దాన్ని కాపాడుకోలే, నువ్వు భూలోకాన పుట్టు మానవుని వయ్యి అని శాపం పెట్టిన. మరి నా శాపం ఎట్లా తీరాలంటే నువ్వు బల్లాన రాజు అయి ఉన్నప్పుడు నేను బ్రాహ్మణ వేషం దారిని వచ్చి జంగమైన వచ్చి నువ్వు దాన కంకణం కట్టుకున్నప్పుడు నీ భార్య నువ్వు మరి నేను అడిగితే అప్పుడు నీ భార్య నాకు దానం చేస్తే నీ శాపం పోయి భూలోకం నుంచి మళ్ళీ స్వర్గలోకం వచ్చి 33 కోట్ల దేవతలకు సురాపానకం వడ్డిస్తావని తిరుగు శాపం ఇచ్చాను. ఆనాటి శాప వశమున దాన కంకణం కట్టుకొని ఎప్పుడు శంకరుడు వస్తాడో, ఎప్పుడు శంకరుడు వస్తే అప్పుడే నా భార్యను దానం ఇస్తే నా శాపం పోతుంది, తిరిగి నేను స్వర్గలోకం పోవచ్చునని అవ ఎదిరి చూసి నేను రాగానే ఇచ్చాడు. అతడు కూడా భక్తుడే అనుకుంటానవా? ముందు జన్మాన బంగారు లింగాన్ని గౌడ కులంలో పుట్టి బంగారు లింగాన్ని దానికి కొట్టినటువంటి దుర్మార్గుడు వాడు భక్తుడని నాకు చెప్తానవా?
ఇంట్లో కూడా పోయినా నేనుగా, ఇంట్లో ఓడిపోయినా,
అయినా భక్తుడు భక్తుడు అంటున్నావు. ఒకడేమో భార్య నమ్ముకున్నాడు, ఒకడేమో భార్యని ఇచ్చిండు. కావాలంటే వాని ప్రాణం ఇచ్చినోడు భక్తుడు అవుతాడు, ఆడిదాన్ని ఇచ్చినోడు భక్తుడు అవుతాడా? భార్య నమ్ముకున్నాడు, భార్యను ఇచ్చినోడు.
ఈ రెండిట్లో ఓడిపోయినా. ఇంకా రెండు ఉన్నాయి, ఇంకొక రెండు నాకు చెప్తే ఏమైంది?
కులసరశీలుగాచి బల్లావా పానివాడు,
ఓడిపోయినా
పల్లావా పనివాడు
బలాన రాజు మించిన భక్తుండవులే.
బల్లాన రాజు మించిన భక్తుండగునే.
విన్నావా?
విన్నా.